పదవీకాలం ముగిసిన చైర్మన్ పదవిపై మోజుతో అమాయక ప్రజలను మాజీ హోదాలో మున్సిపల్ అధికారులను తన గుప్పెట్లో పెట్టుకుని ఆపద్ధర్మ మున్సిపల్ చైర్మన్గా పాండురంగారెడ్డి వ్యవహరిస్తుండటంపై బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్కు వంతపాడుతూ తన అధికారాలను కాలరాస్తూ అమీన్పూర్ ప్రజలకు కాలకూటమిగా మారిందని మండిపడ్డారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని సాయి అంబికా కాలనీ హెచ్ఎండిఏ వెంచర్లో నిర్మించుకుంటున్న ఇంటి మెట్లను మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బందితో మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి కమిషనర్ సాయంతో నిర్దాక్షిణ్యంగా కూల్చివేయించడంపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అమీన్పూర్ మున్సిపాలిటీ కమిషనర్ జ్యోతిరెడ్డి మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి చేస్తున్న అరాచకాలపై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఏ హోదాలో పాండురంగారెడ్డి కమిషనర్ కార్యాలయంలో కూర్చుని బిల్డర్లతో ఇళ్లు నిర్మించుకుంటున్న వారితో సెటిల్మెంట్లు చేస్తున్నారని ప్రశ్నించారు. ప్రభుత్వ వేతనాలు తీసుకుంటున్న కమిషనర్ జ్యోతిరెడ్డి ప్రైవేట్ వ్యక్తికి పనిచేయడం ఏంటన్నారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో ఎన్నో అక్రమ భవనాలు, కమర్షియల్ భవనాలు వెలుస్తున్నా మామూళ్ల మత్తులో తూగుతూ అమాయక ప్రజలపై పెత్తనం చలాయిస్తుందన్నారు. కమిషనర్పై, అవుట్సోర్సింగ్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, ఈ విషయంపై కలెక్టర్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. లేని పక్షంలో మాజీ చైర్మన్ బాధితులు చాలా మంది ఉన్నారని, వారితో అమీన్పూర్ మున్సిపల్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
ఈరోజు మనం అమీన్పూర్ మున్సిపాలిటీలో ఉన్నాం. అమీన్పూర్ మున్సిపాలిటీ అంటేనే కబ్జాలకు అడ్డా. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన. మరి ఇక్కడ ఉన్న అధికారులకు ఎన్నిసార్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారు, దానిపైన రెస్పాన్స్ కాకుండా అట్లా దాన్ని పడేస్తూ ఉంటారు. ఇక ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద కక్షలు, వేధింపులు. హైడ్రా పేరిట డబ్బులు ఇచ్చితేనేమో డిమాలిష్ చేయరు, డబ్బులు ఇవ్వకపోతేనేమో వచ్చి డిమాలిష్ చేస్తారు. మున్సిపల్ కమిషనర్ గారు అయితే ఆమె ఎప్పుడు పోయినా మున్సిపల్ ఆఫీస్లో ఉండనే ఉండదు. నేను కొన్ని వందల సార్లు పోయినా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇన్ఫర్మేషన్ అడిగితే కూడా 10 సార్లు లెటర్ ఇచ్చినా కానీ ఆమె ఎప్పుడు కనిపించదు. ఏమంటే నేను కలెక్టర్ ఆఫీస్లో ఉన్నా, ఆడున్నా, ఈడున్నా అని మాట్లాడుతుంది. అక్కడ పటేల్గూడలోకి వచ్చి మాట్లాడేమో బిల్డర్లతోటి రేంజ్ రోవర్ కార్లు వస్తారు ఆమె దగ్గరికి. ఆడ అమీన్పూర్ మన మున్సిపాలిటీ ఆమె ఇక్కడ ఉండాల్సింది పోయి అక్కడ పటేల్గూడలో మంచి ఆఫీస్ ఉంటుంది కట్టారు ఆమె కోసము. అక్కడ పోయి జనరల్గా ఎట్లుంటుంది అంటే ఎవరైనా బాధితులు బైక్ పైన కార్ పైన వస్తారు ఆమె దగ్గరికి. అక్కడ డీలింగ్ కోసం రేంజ్ రోవర్ కార్లు వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉంటారు. నిన్న ఏమైందంటే, అంటే ఈ మధ్య జనరల్గా ఏమైందంటే వాళ్ళు ఎవరైతే అనుసంధానంగా క్లోజ్గా ఉంటారో వాళ్ళ ఈ కన్స్ట్రక్షన్స్ యాసిస్ నడుస్తూ ఉంటాయి. ఇక వాళ్ళకు నచ్చకపోతే, వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వకపోతే వస్తారు, డిమాలిష్ చేస్తూ ఉంటారు. ఇది యథేచ్ఛగా నడుస్తూ ఉంది. నేను చూస్తున్నప్పటి నుంచి ఈ అమీన్పూర్లో గుట్టలు, చెరువులు అనేకం కూడా ఇల్లీగల్గా ఆక్యుపై అయినాయి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోరు. పదవులో కాలం చెల్లుబాటు అయినా సరే ఇంకా మున్సిపల్ అధికారులు వాళ్ళ అనుసంధానం నడుస్తూ ఉన్నారు. మరి 1 year, 1.5 year అయింది పదవుల కాలం పోయి కూడా, అయినా కానీ వాళ్ళు ఎట్లయితే అట్లనే ఈ మున్సిపల్ కమిషనరు వాళ్ళు చెప్పినట్టే ఆమె నడుచుకుంటా ఉన్నది. మరి ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా కృష్ణపేట పరిధిలోని దుర్గానగర్ కాలనీలో కూడా సర్వే నెంబర్ 137, సర్వే నెంబర్ 138లో కూడా దాదాపు 1 ఇయర్ అయిపోయింది మున్సిపాలిటీ అయ్యి. మున్సిపాలిటీ అయిపోయినాక కూడా గ్రామ పంచాయతీ పేరిట ప్లాట్ నెంబర్ 37లో అపార్ట్మెంట్ కడతా ఉన్నారు. వీళ్ళందరి పైన కూడా బిఎన్ఎస్ సెక్షన్ 285, 314, 315 కింద ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం. దీనిపైన మేము కలెక్టర్ దాకా వెళ్తామని తెలియజేస్తూ ఇప్పుడు మండలం మాట్లాడుతాం, బాలకృష్ణ మాట్లాడుతాం.
లో గల ఇక్కడ ఈ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అక్రమంగా ఎవరైతే వసూళ్లకు పాల్పడుతున్నారో, ఎక్స్టార్షన్ చేస్తున్నారో ఆయన పాండురంగారెడ్డి. ఈ పాండురంగారెడ్డి అనే వ్యక్తి ఆయన మాజీ మున్సిపల్ చైర్మన్ అనే విషయం మర్చిపోయినాడు. ఆయన చైర్మన్ అన్న విషయం మర్చిపోయి ఇప్పటికీ వసూళ్లకు పాల్పడుతూ ఉన్నాడు. ఈరోజు పిఎన్ఆర్ కాలనీలో ఒక ఆయనకు ఎలాంటి సంబంధం లేకుండా ఆయన ఒక చిన్న మెట్లని కూలగొట్టి నాకు డబ్బులు ఇవ్వకపోతే నేను మెట్లను కూలగొట్టిస్తానని చెప్పి ఆ చేపించే అధికారం మీకు ఎవరిచ్చారు పాండురంగారెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. ఖబర్దార్ పాండురంగారెడ్డి గారు, మీకు మీ పదవీ కాలం ముగిసింది. మీ పదవీ కాలం ముగిసిన తర్వాత మీరెవరండి? మీకేం సంబంధం ఉంది? పదవీ కాలం ముగిసిన తర్వాత మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి గుళ్ళగొట్టాల్సిన అవసరం ఏముంది? డబ్బులకు మీరు మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ఈరోజు ఇలా ఎట్లాగే కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నదో మీరు కూడా అట్లనే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ విషయాలన్నీ కూడా ఏదైతే ఇక్కడ ఉన్న చైర్మన్ గారిని, కమిషనర్ గారిని అడిగితే ఆమె ఏమంటారు, మాకు సంబంధం లేదని చెప్పినారు. మరి సంబంధం లేనప్పుడు ఎవరు గులగొట్టారు? గులగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అందులో ఆ కమిషన్లో మీ కమిషన్ ఎంత కమిషనర్ గారు అని బరాబర్ అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. ఆయన పాండురంగారెడ్డి తీసుకునే కమిషన్లో మీ కమిషన్ ఎంతో చెప్పాలి. మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. బాధితుల తరఫున ఎక్కడైతే అమీన్పూర్లో కానీ పటాన్ చెరువులో కానీ ఎవరైనా బాధితులు ఉంటే మీరు బీఆర్ఎస్ పార్టీ యొక్క జనతా గ్యారేజ్ లెక్క పనిచేస్తుంది. బాధితులందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మేము మీతో పాటు ఉంటాం. ఈరోజు ఒక జనతా గ్యారేజ్ లాగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ మీ అందరితో ఉంటుంది. ఎవరైనా ఇబ్బంది పెడితే మీరు రావచ్చు. అవసరమైతే న్యాయపరంగా చట్టపరంగా కూడా కోర్టుల్లో కొట్లాడదాం. ఈరోజు మీరు కమిషన్ ఎంత తీసుకున్నారు, అట్లాగే కలెక్టర్ దగ్గరికి వెళ్దాం. మా పార్టీ పెద్దలు ఉన్నారు, అందరం కలిసి ఈ విషయం మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. దొంగే దొంగ అన్నట్టుగా ఈరోజు ఎన్ని గవర్నమెంట్ ల్యాండ్లు ఈరోజు అన్యాక్రాంతమైనాయి, ఎన్ని చెరువులు, ఎన్ని ఎఫ్టీఎల్. ఈరోజు మీ భాగోత్తం మొత్తం బయట పెట్టే, మీ బండారం మొత్తం బయట పెట్టే రోజు వచ్చింది. ఈరోజు మిమ్మల్ని ప్రజా కోర్టులో నిల్చోబెడతాం. అట్లాగే కోర్టుల చుట్టూ దింపి బాధితులకు న్యాయం జరిగే వరకు మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. పాండురంగారెడ్డి గారు, మీరు మర్చిపోవద్దు, మీరు మాజీ మున్సిపల్ చైర్మన్ అనే విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మేము ఈరోజు ఇది వదిలే ప్రసక్తే లేదు. బరాబర్ మేము మిమ్మల్ని ప్రజాకోటలో నిల్చోబెడతాం.
అమీన్పూర్ గ్రామానికి వచ్చిన విషయం ఏంటంటే, ముఖేష్ గారు అనే ఒక హెచ్ఎండి లేఅవుట్లో ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇల్లు కట్టుకోవడం జరిగింది. చిన్న చిన్న ప్రాబ్లం, ఒక మెట్టు ఏదో కిందికి వస్తే మరి అదే సమస్య మీద మరి పరిచయంతో మా కార్యకర్త కాబట్టి శ్రీకాంత్ గౌడ్ ఇక్కడ జెడ్పీటీసీగా కూడా చేయడం జరిగింది. ఆయనకు విడదీస్తే కమిషనర్ ఫోన్ చేయడం జరిగింది. అమ్మ ఇట్లా జరుగుతుందంటే నా నోటీసులో ఏమీ లేదు, అక్కడ ఏమీ జరుగుతలేదు అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న ఒక ప్రజాప్రతినిధి మరి మున్సిపల్ సిబ్బందిని తీసుకుపోయి అక్కడ కూలగొట్టడం జరిగింది, నిలబడి కూలగొట్టడం జరిగింది. మరి కమిషనర్ గారు చెప్పే సమాధానం మా పరిధిలో లేదు, నా నోటీసులో లేదు అని చెప్తా ఉంది. మరి నోటీసులు లేనప్పుడు నీ సిబ్బంది పోయి అక్కడ ఒక ప్రజాప్రతినిధి కూలగొట్టించిండు అంటే మరి వాళ్ళ మీద చర్య ఎప్పుడు తీసుకుంటున్నావా తీసుకుంటలేవా? 100% తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు అమీన్పూర్ అంటేనే భయంతో బతుకుతూ ఉన్నారు హైడ్రా పేరుతో. ఇక్కడ చాలామంది ఎక్కడి నుంచో వలస జీవులు వచ్చి ఇక్కడ బతుకుతూ ఉన్నారు. ఎక్కడికి ఇదే ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి బతకడం వల్లనే ఈ అమీన్పూర్ ఇంత పెద్ద డెవలప్ అయింది. ఇక్కడున్న నాయకులకు కూడా గుర్తింపు వచ్చింది ముఖ్యంగా. మరి ఆ గుర్తింపును మరిచి వచ్చిన ఎక్కడి నుంచో ఇక్కడ వచ్చిన వాళ్ళని బెదిరించి డబ్బులు అడగడం, డిమాండ్ చేయడం, లేదు అంటే కూలగొట్టించడం, బెదిరించడం ఇది మంచి పద్ధతి కాదు అని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజే నా తన కూడా ఒకటి జరిగింది. బొల్లారం మున్సిపాలిటీలో 3 ఇండ్లు ఈరోజు పొద్దున 5 గంటలకే లేచి హాలిడే రోజు చూడకుండా 3 ఇండ్లు కూలగొట్టడం జరిగింది కమిషనర్. మేము ఇప్పటిదాకా మున్సిపల్ ఆఫీసులో కూర్చొని ఆయనను నిలదీసి కొట్టిన కాడికి ఆపేయడం కూడా జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ప్రజలలో నిద్రలు కూడా లేవు. ఆ విధంగా భయంతో బతుకుతూ ఉన్నారు. మరి అక్కడ కాంగ్రెస్ నాయకులు నాకన్నా ముందే పోయి కూర్చున్నారు కానీ ఆపిస్తలేరు, మాట్లాడుతున్నారు. మేము పోయినా కానీ అక్కడ ఆపడం జరిగింది. కమిషనర్ గారు ఒక్కటే చెప్తే ఆయన ఏమంటాడు, అక్కడ ఉన్న ముఖ్యం అంటే బొల్లారంలో ఉన్న ముఖ్య నాయకులు కాంగ్రెస్ నాయకులు మేమందరం ఒకటే ఆఫీసులో కూర్చున్నాం. కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీ కాంగ్రెస్ నాయకులే కాంప్లైంట్ ఇచ్చారు, మీ కాంగ్రెస్ నాయకులు కాంప్లైంట్ ఇచ్చారు, పలానా పలానా పేరు ఇద్దరు పేర్లు చెప్పడం జరిగింది. వాళ్ళకు బీఓలు ఇచ్చారు కాబట్టి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కూలగొట్టినట్టు. అంటే కాంగ్రెస్ చిన్న నాయకులతో కాంప్లైంట్ ఇచ్చి పెద్ద నాయకులు వసూలు చేసుకునే దందా నడుస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకని కూడా తెలియజేస్తూ ఉన్నా. పేదలు పేదలు లెక్క బతకాలి, బతకనివ్వాలి అని కూడా చెప్తున్నా. మా తానైతే బొల్లారంలో చాలామంది ఇండ్లు ఉంటాయి, ఒక్కరికి పర్మిషన్ ఉండదు. అయినా కానీ 30 సంవత్సరాల నుంచి అదే బతుకు బతుకుతారు, ఎవరు అడిగిన ప్రాపణం కూడా పోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అక్కడ. ఇది మానుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి గ్రహించాలి. రాబోయే స్థానిక ఎలక్షన్లో దీనికి పుట్టగతులు కూడా ఉండయి కాంగ్రెస్ పార్టీకి అని కూడా తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డికి ఒక్కటే చెప్పడం జరుగుతూ ఉంది, పేదలకు సాయం చేయండి, హైడ్రా పేరుతోని భయభ్రాంతులను తొలగించండి, ఇంకా హైడ్రాతో ఇక్కడ భయపెట్టే భయభావాలు చేయకండి అని కూడా తెలియజేస్తా ఉన్నా. దీని మీద కమిషనర్ గారు యాక్షన్ తీసుకోకపోతే కమిషనర్ గారు కూడా ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారు, ఏం దందా నడుస్తూ ఉంది ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆమె బండారం కూడా ఇక్కడ బయట పెడతాం. సోమవారం నాడు ఆల్రెడీ కలెక్టర్ కంప్లైంట్ ఇస్తాం, ఇచ్చి అన్ని ఆమె తన ప్రూఫ్లు కూడా ఉన్నాయి, కొన్ని ఆధారాలు కూడా ఇచ్చారు కొందరు. ఆధారాలు కూడా కలెక్టర్కి ఇస్తాం, కలెక్టర్కి ఇచ్చి బట్టబయలు చేసి ఆమె ఇంటికి వెళ్ళిపోయేదాకా వెంబడగలుగుతామని తెలియజేస్తాం.
మున్సిపల్ వాళ్ళు రోజు ఫోన్లు చేస్తుండ్రు, చైర్మన్ సార్ని వచ్చి కలవండి, నిన్న కూడా వచ్చి టార్చర్ చేస్తున్నారు 2 రోజుల నుంచి. నిన్న వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో రండి, సార్ ఉన్నారు, కమిషనర్ మేడం ఉన్నారు, ఆఫీస్లో అందరు ఉన్నారు. వెళ్ళి కూర్చున్నా. కార్లో వెళ్ళినప్పుడు వచ్చి నాకు 5 లక్షలు లేకపోతే 4 లక్షలు నంబర్ ఇస్తా, దాన్ని కొట్టే అని చెప్పిండ్రు. సరే సార్, నేను అంత కాదు సార్, నేను ఫ్యామిలీలో మాట్లాడి మీకు రేపు వచ్చి కలుస్తా అని చెప్పినా నువ్వు వాళ్ళ వీళ్ళతో ఫోన్ లేపిస్తావా అని గంటలో వచ్చి జేసీబీ తీసుకొని వచ్చి మున్సిపల్ వాళ్ళు వచ్చి గుల్లగొట్టేసినారు. దాని తర్వాత మన పాండురంగారావు కూడా అక్కడ వచ్చి దగ్గరుండి చూసి గుల్లగొట్టి మళ్ళీ మళ్ళీ తీసుకు వెళ్ళిపోయినరు. మా చాలా రిక్వెస్ట్ చేసినాం, అన్నీ చేసినాం సార్, మేము వేసింది ఏం లేదు, మెట్లు ఉన్నాయి, బిల్డింగ్ యాజ్ పర్ రూల్సే ఉంది, ఎంత ఏం డివియేట్ చేయలే, ఏం చేయలే. అమీన్పూర్ మొత్తం ఏ బిల్డింగ్ కమర్షియల్ లేదు, నేను ఒక్కనే ఏదో మెట్లు వేసినా అని కాదు, ఏ బిల్డింగ్కి లేదు, నా ఒక్కరిని ఎట్లా గుల్లగొడతారు మీరు? ఇది చాలా రిక్వెస్ట్ చేసినా వినలే. నువ్వు ఎవరితో ఫోన్ చేపిస్తావు, ఎమ్మెల్యేతో ఫోన్ చేపిస్తావు నువ్వు, నేను ఎవరికి భయపడేది లేదు, ఎవరికి లేదు అని అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు.
అందరికీ నమస్కారం. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క పాత్రికేయ సమావేశంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మాజీ జడ్ ఈ విషయం ప్రజలకు అధికారులకు వెంటనే చేరవేయాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళను హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా ఈ మున్సిపల్ కమిషనర్ పైన ఈ అపధర్మ ముఖ్యమంత్రి నిన్న కానీ అపధర్మ మున్సిపల్ చైర్మన్ నేను మనం అమీన్పూర్లోనే చూసిన, వీళ్ళ పైన క్రిమినల్ కేసు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. తగిన ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఎక్స్టార్షన్ కేసు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా మండే రోజు గ్రీవెన్స్లో వీళ్ళ పైన కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అమీన్పూర్లో ఈ రాక్షస రాజ్యము, ఈ అవినీతి అధికారి తొలగేంత వరకు, ఈ పరిస్థితులు చక్కబడేంత వరకు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉద్యమం చేస్తాం. రేపు పొద్దున మండే వరకు దీనిపైన ఏదైనా వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకొని ఎడల మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. వీటన్నిటికీ ఉపశమనం దొరికి ఈ కష్టాలు, ఈ దౌర్జన్యాలు ముగిసేంత వరకు ఖచ్చితంగా వీరిపైన పోరాటం ఆపం. లీగల్గా పాండురంగారెడ్డి చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందే ఒక ఆయన ఈ అమీన్పూర్ వాస్తవ్యుడు ఒక విషయం చెప్పడం జరిగింది. 1016 survey number, నీ భాగవతం ఇప్పుడే విన్నా పాండురంగారెడ్డి గారు. 1016 సర్వే నంబరు ఉన్నదే ఎకరా 10 12 గుంటలు, చుట్టూ గవర్నమెంట్ ల్యాండ్, నీకు అందులోకించి రోడ్ వచ్చేస్తుంది. నువ్వు ఆడ నీకున్న ఎకరా 12 గంటల కంటే ఎక్కువ నువ్వు కన్స్ట్రక్షన్స్ చేస్తావు, నీకు పర్మిషన్స్ వస్తాయి. రేపు కొన్న వాళ్ళ పరిస్థితి ఏంది? నువ్వు ఎఫ్టీఎల్లో ఇండ్లు కడతా ఉన్నావు, అమ్ముతా ఉన్నావు, అమ్మేస్తున్నావు, ఆ కొన్నోళ్ళ పరిస్థితి ఏంది? మొన్ననే చూసినాం హైదరాబాద్. నేను ఆయన దగ్గర ఇండ్లు కానీ మిగతా ఇట్లా అక్రమాలలో ఇల్లు కొనే వారికి కూడా నేను చెప్తా ఉన్నా, అడ్డగోలుగా ఏమీ చూడకుండా ఇట్లా పోయి మీరు ఇవి పైసలు పాడు చేసుకోవద్దు, మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. డీవియేషన్స్ గురించి మాట్లాడితే ఖచ్చితంగా అమీన్పూర్ అంతా ఒకటే రూల్ నడుస్తుందా, లేకపోతే పాండురంగారెడ్డికి ఒక రూలు మిగతా బాధితులకు ఒక రూల్ నడుస్తుందా? కమిషనర్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. నువ్వు రూల్స్ మాట్లాడితే ఖచ్చితంగా అమీన్పూర్ పరిధిలో మొత్తం నీకే వస్తుంది. కాబట్టి ఎన్ని కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి, ఎన్ని కమర్షియల్ పర్మిషన్స్ తీసుకున్నారు, నువ్వు వాటిపైన తీసుకునే చర్య ఏంది, ఇంతవరకు ఏం చర్య తీసుకున్నావు? ఈ కమిషనర్ వచ్చిన తర్వాతనే అనేక గవర్నమెంట్ సర్వే నంబర్లల్లా, సీలింగ్ ల్యాండ్స్లల్లా ఇండ్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, పాత పంచాయతీ లేఅవుట్లు డేట్లు వేసి ఇండ్లు కడతా ఉన్నారు. నీ భాగవతం అంతా బయట పెడతాం. ఈ అక్రమాలను సహించం. ఖచ్చితంగా చట్టరీత్యా మీరు శిక్షించేంత వరకు బీఆర్ఎస్ తరఫున పోరాటం చేస్తానే ఉంటాం. ఈ పాత్రికేయ సమావేశానికి అమీన్పూర్లో మున్సిపాలిటీలో జరిగిన నిన్న మధ్యాహ్నం జరిగిన బాధితుడు ముఖేష్ గారు ఈరోజు పాత్రికేయ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, ఈ యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీలో ఒక దగ్గర దగ్గర 10 నెలల నుంచి మనందరికీ తెలుసు, రాష్ట్రంలో మున్సిపాలిటీల కాలపరిమితి ముగించి దాదాపు 10 నెలలు కావస్తా ఉన్నది. కానీ అమీన్పూర్ మున్సిపాలిటీలో ప్రత్యేక పరిస్థితులు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మాజీ చైర్మనే అంతా తానై, ఇంక్లూడింగ్ ఇక్కడున్న కమిషనర్ గారిని, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను, అదే రకంగా మున్సిపల్ సిబ్బందిని, వీళ్ళు శాలరీస్ ఏమో గవర్నమెంట్ నుంచి ప్రజాధనం నుంచి తీసుకుంటా ఉన్నారు, సేవలు మాత్రం మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారికి చేస్తూ ఉన్నారు అనడానికి అనేక సాక్ష్యాలు ఈరోజు ముందుకు వస్తూ ఉన్నాయి. ఈరోజు బాధితులు ఎక్కడ చెప్పుకోవాలనో అర్థం కాక నానా అవస్థలు పడి నానా ఇబ్బందులతోటి అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అసలు అమీన్పూరు తెలంగాణ రాష్ట్రంలో ఉందా లేకపోతే ఏదన్నా ఆటవిక రాజ్యంలో ఉందా అర్థం కాని పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. పదవి అయిపోయిన మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి అదే మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని కమిషనర్ సమక్షంలో సెటిల్మెంట్లు చేసుడేంది, డబ్బులు ఎక్స్టార్షన్ చేయడమేంది, దానికి ఒత్తాసు పలకడమేంది ఆ అధికారులు, అవుట్ సోర్సింగ్ అదే లో పనిచేసే ఇద్దరు ఆయన వెనకాల వెళ్ళి ఆయన సమక్షంలో నించొని డబ్బులు ఇస్తావా సస్తావా అని నిన్న మెట్లు కూరుగొట్టిన పరిస్థితి మనం పిఎన్ఆర్ కాలనీలో చూసినాం.
ఒక హెచ్ఎండిఏ లేఅవుట్, పాండురంగారెడ్డి గారు, హెచ్ఎండిఏ లేఅవుట్ నువ్వు కట్టినట్టు కుంటలు కావు, చెరువులు కావు. పెద్ద చెరువు ఎఫ్టీఎల్ ఏం చేసినావో దేశమంతా తెలుసు, అమీన్పూర్ ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు. దాని సంగతి కూడా చెప్తాం. అదేవిధంగా నువ్వు మండే మార్కెట్ దగ్గర ఆ చెరువు శిఖంలో కట్టిన బిల్డింగ్ సంగతి చెప్తాం. నువ్వు ఎఫ్టీఎల్ని ఇరిగేషన్ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఏ రకంగా సర్వే చేసినావో దాని సంగతి కూడా చూస్తాం. దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు పొద్దున్న లేసే చేసే పని కబ్జాలు, వసూళ్ళు, అక్రమాలు. నువ్వు ఈరోజు పదవైపోయినాక కూడా అమీన్పూర్కి శనిలాగా బట్టి నువ్వు బిల్డర్లను ఏదో కాయకష్టం చేసి ఇల్లులు కట్టుకునే సామాన్యులను కూడా నువ్వు ఈ రీతిగా హింసించడం అనేది సమంజసం కాదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాం. అరే, ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇల్లు కట్టుకున్న అతనికి దగ్గరికి వెళ్ళి అమ్మవారి పూజ చేసిన 80 లక్షలు అయినాయి, నువ్వు 5 లక్షలు ఇయ్యి, లేకపోతే ఆయన వేడుకున్నాడు, అయ్యా ఇల్లు కట్టే చాలా అప్పుల పాలైనా ఏదో నన్ను కొంచెం కన్సిడర్ చేయంటే ఇమీడియట్గా వచ్చి నీ సమ నువ్వు అక్కడ నించొని ఈరోజు మెట్లు కూలగొట్టించిన సందర్భం అమీన్పూర్ ప్రజలంతా గమనించినారు. అమీన్పూర్ ప్రజలు ఏ రకంగా స్పందిస్తారో నీకు ముందు ముందు తెలుస్తుంది.